హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా మందిలో అమ్మాయిలకి, అబ్బాయిలకి, అదేవిధంగా భార్యాభర్తలకి, అదేవిధంగా కొంతమందికి ఎవరైతే ఒకరినొకరు బాగా ఇష్టపడతారో వాళ్ళలో బ్రేకప్ అనేది జరిగిపోతూ ఉంటుంది. ఈరోజు వీడియో చూస్తే నిజంగా ఇన్ని రకాల అమ్మాయిలు అంటే ఇన్ని ఈ అమ్మాయిలో చాలా రకాల అమ్మాయిలు ఉన్నారండి. ఆ రకాల్లో ఏ రకం మీకు తగిలిందో మీరు తెలుసుకోలేకపోతారు. ఒకవేళ మీకు ఆ రకమైన అమ్మాయి కనుక తగిలినట్టయితే ఖచ్చితంగా బ్రేకప్ అనేది అయిపోద్ది. సో ఇది అబ్బాయిలు కూడా ఉన్నారండి, ఒక అమ్మాయిలకే కాదు. ఫస్ట్ అయితే అమ్మాయిల గురించి మాట్లాడదాం, దాని తర్వాత అబ్బాయిల గురించి మాట్లాడదాం. అంటే నిజాయితీ గల ప్రేమ ఉన్న, అంటే అసలు సిసలైన ప్రేమ గురించి ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఎంత శాతం అమ్మాయిలు ఉన్నారు అనేసి చెప్పడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాను. చాలామంది ఎవరైతే చూస్తున్నారో తప్పుగా అనుకోవద్దు. సో మొత్తం అమ్మాయిలు అలాగనే ఉంటారని అనట్లేదు, కొంతమంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. వాళ్ళ గురించి కొంతమంది అబ్బాయిలు మోసపోతున్నారు కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో అబ్బాయిల చేతిలో అమ్మాయిలు ఎలా మోసపోతారు, ఎన్ని రకాల అబ్బాయిలు ఉన్నారు అనేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరిని నేను ఉద్దేశించి కాదండి, ఈ ఈ కాలంలో ఇలా నడుస్తున్నారు అమ్మాయిలు అబ్బాయిలు అని చెప్పడానికి. ఓకే, ఒకవేళ ఈ వీడియో చివరి దాకా చూసిన తర్వాత మీరు ఎవరైనా లవ్లో ఉన్నా, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా రిలేషన్షిప్ మీరు కలుపుకున్నా, లేదా కొత్తగా అమ్మాయిలను లైన్ వేసినా, సో అటువంటి వారు మీ ఏ రకం అమ్మాయిని లైన్ వేస్తున్నారో మీరు తెలుసుకోవచ్చు చాలా ఈజీగా. మరి ఆ రకం అమ్మాయి మీతో ఉంటే సో మిమ్మల్ని మధ్యన బ్రేకప్ చేసే అవకాశాలు ఉన్నాయా లేవా, లేదా లైఫ్ లాంగ్ ఉండే అమ్మాయి అనేసి మీకు తెలిసిపోద్ది అనమాట. ఓకే, సో మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి మీకు కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనబడుతుంది. డైలీ చూసే వాళ్ళకి అది కనపడదు, బెల్ బటన్ కనిపిస్తుంది. సో మీకు ఒకవేళ సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడితే దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. దాని తర్వాత ఆల్ అనే బెల్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. సో నేను మనందరికీ మంచిగా ఉండడానికి ఈ ఈ కాలంలో మనం నీతిగా ఉండడానికి కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఆ టిప్స్ కనుక మనం పాటించినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే అమ్మాయిలు అబ్బాయిలు కానివ్వండి, లేదా మీరు ప్రేమించే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఉండొచ్చు. ఒకవేళ మీరు వేరే విధంగా డిసిషన్ కొంతమందికి అయిపోతూ ఉంటుంది, ఇందులో చెప్పకూడదు. అలాంటి ఎందుకు జరుగుతున్నాయో కూడా మీకు ముందుగా అయితే వివరించడానికి ప్రయత్నం చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇది చాలా నేను అనుభవించాను. సో నాకు దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు నడుస్తుంది.
కానీ ఒక తొంభై ఎనభై సంవత్సరాల అనుభవాన్ని నేను చెవి చూశాను ఇలాంటి విషయాల్లో. నేను చదువు తక్కువ, ఇలాంటి విషయాలు ఎక్కువ. సో నా గురించి పర్సనల్గా తెలిసిన వాళ్ళకి తెలిసిపోద్ది అన్నమాట. సో ఓకే, సో అందుకనే మీకు అందరికీ ఇలా చేయకూడదు, ఎలా ఉండాలి అనేసి ఒక్క నా నా సొంత ఒపీనియన్ నేను చెప్పబోతున్నానండి. అంతేకాని ఎవరినో ఎవరెవరో టాపిక్ తీసుకొచ్చి నేను ఇందులో యాడ్ చేయడానికి కాదు. ఓకే, సో నేను అనుభవించింది మాత్రమే. చూడండి, ఒక అమ్మాయి అబ్బాయి లవ్ చేస్తారండి. అది కాలేజీలో కాలేజీలో కానివ్వండి, లేదా స్కూల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే పని చేసే కాడ ఎక్కడైనా సరే ఫస్ట్ టైం చూసినప్పుడు ఒకరినొకరు ఇష్టపడతారు. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత బ్రేకప్ అయిపోతారు. అది అమ్మాయి సైడ్ నుంచి కావచ్చు, లేదా అబ్బాయిల సైడ్ నుంచి కావచ్చు అండి. ఇలా ఎందుకు జరుగుతుందంటేనండి, అమ్మాయిలో చాలా రకాలు ఉన్నాయి, కానీ కొన్ని రకాలు అయితే చెప్తానండి. ప్రతి ఒక్క అమ్మాయిలో ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క కోణం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఒక్కొక్క కోణం ఖచ్చితంగా ఉంటుంది. ఒక అమ్మాయి ఏమో డబ్బుని ఆశపడుతుంది. నేను అందరికీ చెప్పట్లేను, కొంతమందికి మాత్రం. దయచేసి ఎవరైనా అమ్మాయిలు చూసి ఉంటే మాత్రం మేమే అంత మీ అబ్బాయిలు చాలా గొప్ప వాళ్ళని అనుకోవద్దు. అబ్బాయిలు కూడా చాలా ఫ్రాడ్స్ ఉన్నారండి, వాళ్ళ గురించి కూడా చెప్తాను నేను. ఓకే, ఒక అమ్మాయి డబ్బు ఆశపడవచ్చు, ఇంకొక అమ్మాయి అందాన్ని ఆశపడవచ్చు, ఇంకొక అమ్మాయి అంటే బాగా రిచ్ పర్సన్, అంటే ఒక సెటిల్మెంట్ మంచి మనకు ఏదన్నా అనిపించే ఒక వ్యక్తిని కోరవచ్చు, ఇంకొకటి మంచి గుణాన్ని కోరవచ్చు, ఇంకొకటి ఏం లేకున్నా నాకు సంతోషం ఎవరైతే తృప్తిని మంచిగా ఇస్తారో అనే రకం అమ్మాయి కూడా ఉండొచ్చు. ఇంకో కొంతమంది టైం పాస్కి లవ్ చేయాలి అంటే నా అందాన్ని చూసి ఎంతమంది పడిపోతున్నారు అనే రకం ఇంకొక అమ్మాయి ఉండొచ్చు. ఇంకొక అమ్మాయి అంటే నేను ఈ అమ్మాయి రకాలు చెప్తున్నాను, ఎన్ని రకాలు ఉన్నారో అంటే ఎన్ని రకాలు ఉన్న అమ్మాయిలు ఏదో ఒక అమ్మాయి మీకు తలిగిందో అంటే మీరు తెలుసుకోవాలన్నమాట. ఇది ఆ రకాల్లో కూడా మనం ఎలా తెలుసుకోవాలని కూడా నేను లాస్ట్లో చెప్తానన్నమాట. సో ఈ రకాలైతే కొంతమంది ఉంటారు. కొంతమంది మాటలకు పడిపోతారు, అదొక రకం. కొంతమంది మౌనానికి, ఓకే, కొంతమంది వారి టాలెంట్ని, కొంతమంది ఓకేనా, కొంతమంది వాళ్ళు చేసే పనిని, ఓకే. సో ఇలా చాలా రకాలు. అంటే అమ్మాయి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించడానికి వాళ్ళలో ఒక్క క్వాలిటీ అయినా ఖచ్చితంగా ఉండే ఒక అమ్మాయి అయితేనే వాళ్ళకు ఎంటర్ అవుతుంది అనమాట. మీరు చూసుకోండి, మీరు ఇన్స్టాగ్రామ్లో అయినా లేదా ఎక్కడైనా చూసుకోండి, నేను చాలా చూస్తూ ఉంటాను. నేను అమ్మాయి అబ్బాయి ఏమో వరస్ట్గా ఉంటారండి, అమ్మాయి మాత్రం చాలా హై లెవెల్లో ఉంటుంది. అది చూసి చాలామంది అబ్బాయి ఇలా ఉన్నాడేంటి, అమ్మాయి అలా ఉండేది ఏంటి, అసలు ఏంటి అమ్మాయిలకి అది ఏది ఆ లవ్ అనేది గుడ్ అనేది చెప్తారు, అది నిజమేనా అనేసి అనుకుంటారు. అది కాదండి, వారిలో అందం ఉండకపో మీరేమో అందాన్ని చూస్తున్నారు. అంటే ఒక అబ్బాయి గురించి నేను ఉదాహరణ చెప్తున్నాను. మీరేమో అబ్బాయి వరస్ట్గా ఉన్నారు, తను నల్లగా ఉన్నాడు, అందంగా లేడు అనేసి మీరు చూస్తున్నారు. కానీ వారిలో వానికి ఏదైతే ఆ పర్సన్కి ఎవరైతే అమ్మాయి లవ్ చేయడం కానివ్వండి, లేదా <clears throat> వివాహం చేసుకోవడం కానివ్వండి, ఇలా ఎవరైతే చేస్తున్నారో వారిలో ఒక గుణాన్ని చూడొచ్చు. అంటే అదొక రకమైన అమ్మాయి అన్నమాట. అది ఎవరైతే ఒక అందం లేని ఒక అబ్బాయిని ఎవరైతే అమ్మాయి లవ్ చేసే ఒక అందమైన అమ్మాయి లవ్ చేస్తుందో అది ఏ రకానికి సంబంధించిన అమ్మాయో నాకు తెలుసు, మీరు అర్థం మీరు అర్థం చేసుకోవాలి. అంటే అందం లేకుంటే అందాన్ని ఆశపడే అమ్మాయి కాదు, డబ్బునైనా ఆశపడవచ్చు, లేదా వారి గుణానైనా ఆశపడవచ్చు, ఓకే, లేదా వాళ్ళ మంచి మనిషినైనా ఆ రకమైన ఉండొచ్చు అన్నమాట. ఓకే, మీ రకాలు అర్థం చేసుకోండి, నేను ఊరికే రకాలని చెప్పను. ఓకే, అయితే అలాంటి అమ్మాయి ఆ రకమైన అమ్మాయి వీరికి రావడం స్టార్ట్ అవుతుంది. సో ఒకవేళ ఏదైతే కొంతమంది అనుకుంటారండి, ఒక అందంగా లేని అబ్బాయికి ఒక అందమైన అమ్మాయి వివాహం కానీ ప్రేమ కానీ జరిగి నాలుగు రోజుల తర్వాత విడిపోయారనుకోండి, అయ్యి వాడు అందంగా లేను కాబట్టే ఆ అమ్మాయి వదిలేసినరా అంటారు. అది కాదండి, ఫస్ట్ అందంగా లేనని తెలుసు అమ్మాయికి, కానీ వారిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. డబ్బైనా ఉండొచ్చు, ఓకే, నేను ముందు చెప్పినట్టు ఏదో ఒకటి ఉండొచ్చు. అది గనక ఆశపడి ఒక అమ్మాయి వస్తుంది, అది దాన్ని మాత్రమే నమ్మి వస్తుంది అన్నమాట, అందాన్ని అది ఇది కాదు. లేకపోతే మంచి సాటిస్ఫైడ్ చేసే ఒకసారి వాళ్ళిద్దరూ మీట్ అయిన తర్వాత, సో వాళ్ళిద్దరు కలిసిన తర్వాత హ్యాపీగా వారిని తృప్తిపరిచే విధంగా అయినా అబ్బాయి ఉండొచ్చు, దానికైనా లొంగొచ్చు. ఓకే, సో ఇందులో ఏది తక్కువైనా, ఏదైతే ఆశపడి ఒక అమ్మాయి మీ దగ్గరికి వస్తుందో, ఒకవేళ అందాన్ని ఆశపడే అమ్మాయి అయితే అందం తరిగిపోతే మిమ్మల్ని వదిలేస్తుంది. ఒకవేళ డబ్బు ఆశ గల అమ్మాయి ఉంటే డబ్బు అయిపోగానే మిమ్మల్ని వదిలేస్తుంది. ఒకవేళ మీ మంచి గుణాన్ని చూసి అమ్మాయి వస్తే మీరు ఎప్పుడో ఒకసారి, అంటే దూరం దూరం ఉన్నప్పుడేమో బ్రహ్మాండంగా చూసుకోవడం, దగ్గర కలిసి ఉన్నప్పుడు కొంచెం ఆ మంచితనం అయితే చెడిపోయింది. అంటే ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. అటువంటి సమయంలో గొడవలు వచ్చినప్పుడు ఇతని గుణం అనేది మారిపోయింది, అప్పట్లో బాగున్నాడు ఇప్పుడు బాగలేడు అనే ఒక ఉద్దేశంలో ఉండైనా బ్రేకప్ అవ్వచ్చు. ఓకే, మీరు ఏదైతే వారు ఆశపడి వచ్చారో అది గనక వారికి గనక లోటు గనక అయితే ఖచ్చితంగా వదిలేస్తారు. చాలామంది ఇది గమనించారండి. సో నా వెనకాల నా ఏ అవన్నీ ఆలోచించుకోరు, ఈ ఏ రకం అమ్మాయో కూడా తెలియదు. అందం లేనప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, మీ దగ్గర ఏముంది, డబ్బు ఉందా, జాబ్ ఉందా, మీరు ఏం ఏదో ఒకటి మీరు గ్రహించుకోవాలి. నా దగ్గర అంత నేను అందగత్త అంద అందమైన అబ్బాయిని కాదు, అయినా సరే ఇంత అందమైన అమ్మాయి నా వెంట పడుతుందంటే అది దేని వల్లనో మీరు క్యాచ్ చేసుకోవాలి, మీరు అర్థం చేసుకునే గుణం ఉండాలి. అర్థం చేసుకొని దాన్ని కనుక మెయింటెనెన్స్ చేసినట్టయితే, అంటే మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, అదే డబ్బు సంపాదిస్తూ జీవితాంతం వారిని సుఖపెట్టవచ్చు. అలా అయితే ఎవరైతే మిమ్మల్ని వెతుక్కుంటూ లేదా మేము మీరు ఆశపడి ఎవరైతే వాళ్ళని తీసుకొస్తారో లైఫ్ లైఫ్ పార్ట్నర్ కానీ, అంటే వివాహం రూపంలో కానివ్వండి, ప్రేమ రూపంలో కానివ్వండి, ఖచ్చితంగా మీ వెంట ఉంటారు. ఒకవేళ పొరపాటున అందమైన అమ్మాయి దొరికింది నాకు, ఇక డబ్బుతో ఏం పని లేదని వారి వెనకాలే కాలక్షేపం గడుపుతూ ఇటు డబ్బుని నెగ్లెక్ట్ చేస్తూ కనుక చేశారనుకో మెల్లమెల్లగా డబ్బు అనేది తరిగిపోద్ది. ఆ తర్వాత ఏదన్నా షాపింగ్ ఎక్కడికి తీసుకుపోవాలన్నా డబ్బు లేదు డార్లింగ్ అంటే హోటల్ మీద తంతుంది. ఇది పక్కా నిజమండి. ఇది ఈ అమ్మాయిలో చాలా రకాలు ఉన్నాయండి. ఒక అమ్మాయి ఒకే రకమైన అన్ని అన్ని రకాల కలిసిన అమ్మాయి అయితే ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో రక రకమైన అమ్మాయి మీకు తగులుతుంది. ఆ రకం ఏంటో మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని మెయింటెనెన్స్ అర్థం చేసుకొని దాన్ని ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటా. అంటే మీకు ఒక అమ్మాయి డబ్బు డబ్బును ఆశపడే రకమైన అమ్మాయి వచ్చి మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, ఆ డబ్బును ఇంకా మీరు డబ్బు బాగా సంపాదిస్తూ కనుక ఉన్నారనుకుంటే బ్రహ్మాండంగా మీతోనే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఒకవేళ మీకు డబ్బు కాదు అందాన్ని నమ్మి వచ్చిందనుకోండి, నాకు ఏది పర్వాలేదు ఇతని అందమే నాకు ముఖ్యం అనుకున్నారనుకోండి, ఆ అందాన్ని మీరు లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి. అది ముసలోళ్ళైనప్పుడు వారు కూడా ముసలోళ్ళు అయిపోతారు. సో మీరు కనుక అంటే ఏజ్ బారయ్యే కొద్దీ కొంచెం అందం అనేది తరిగిపోద్ది, అయినా సరే వాళ్ళకి కూడా తరిగిపోద్ది కదా. సేమ్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు కనుక వాళ్ళు మిమ్మల్ని ఏరే వాళ్ళని తలెత్తి చూసే అవకాశాలు ఉండదు. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎవరికైనా సరే ఒక్క లోటమై ఇది మాత్రం ఖచ్చితంగా అందగస్తులు ఉన్నా లేకపోయినా ఎవరికైనా సరే ఇంకొక రకమైన అమ్మాయిలు అయితే ఉంటారండి. వారిని మంచి తృప్తిని ఇవ్వాలి. భోజనం కడుపు నిండా భోజనం పెట్టేది ఉండాలి. అది అందం ఉన్నా లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా, కొంతమంది నాకు మంచి సాటిస్ఫై కలిగే ఒక వ్యక్తి ఉంటే చాలు, మంచి హ్యాపీనెస్ ఇచ్చే ఒక అబ్బాయి ఉంటే చాలు అనేసి అనుకునే రకాల అమ్మాయి కూడా ఉండొచ్చు. మీరు డబ్బులు మీరు రోజు మొత్తం పని చేయకపోయినా మిమ్మల్ని ఏమనరు, మిమ్మల్ని డబ్బు ఉన్నా లేకపోయినా ఏమనరు. సో మీ మంచి గుణం ఉందా లేదా అనేసి ఏమనరు. సో మీకు అందం ఉందా లేదా అనేసి ఏం చూడరు. ఒకవేళ మీరు కనుక ఏదైతే మంచి రోజు సాటిస్ఫై చేస్తూ ఉన్నారనుకోండి, పుసుక్కున ఏదో ఒక మీ కర్మగాలి అది కనుక తక్కువైంది అనుకోండి, ఇక ఉడా తుర్రున వెళ్ళిపోద్ది అనమాట ఏరే కాడికి. ఇది తెలియక చాలామంది అమ్మాయి ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, బ్రేకప్ అయిపోతుంది, వాని అందం లేదని వెళ్ళిపోయిందిరా, లేదా వాని డబ్బు లేదని వెళ్ళిపోయిందిరా అనేసి, లేదా వాడెక్కడ అమ్మాయి ఎక్కడ అనేసి కొంతమంది ఫ్రెండ్స్ ఇక్కడ చెవులు కొరుక్కోవడం స్టార్ట్ చేస్తారు. ఇది కాదండి, అమ్మాయిలో చాలా రకాల అమ్మాయిలు ఉంటారు. ఇది ఏ రకం అమ్మాయో మీకు తెలుసుకోవాలి ఫస్ట్. ఓకే, ఇలా కనుక మీరు కనుక తెలుసుకొని మెలిగినట్టయితే ఎవరికి బ్రేకప్ అనేది కాదు. నాకు తెలిసి వందకు వంద శాతం గ్యారెంటీ నేను ఇస్తాను. ఓకే, ఎవరైనా మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను దానికి రిప్లై అనేది ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వకపోయినా సరే నేను నా వాట్సాప్ నెంబర్ ఇచ్చి మిమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయమని చెప్తానండి. ఓకే, సో ఇంకా చాలా ఉన్నాయి, రోజు పార్ట్ అంటే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క భాగం లెక్క మీకైతే వివరిస్తాను అన్నమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సో ఇంకా మాట్లాడుకొని వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకా అమ్మాయిల గురించి చాలా రకాల ఇబ్బందుల పాలవుతున్నారండి మీరు, అవన్నీ చెప్తాను ఎందుకును, ఓకేనా. సో అబ్బాయిల సైడ్ నుంచి కూడా ఎలా అవుతుందనేసి కూడా నేను చెప్తానండి. ఓకే, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందామండి. సో మరి అందరూ ఎవరైతే ఇప్పటిదాకా వీడియోని చూశారో చూసి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వారు ఇప్పటిదాకా చూసి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఎవరైతే ఈ రోజువారీగా వచ్చే ఎపిసోడ్ని మీరు అమ్మాయిలు అబ్బాయిల గురించి గుణాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి రకాలు ఉన్నాయి అని తెలుసుకుంటే ఖచ్చితంగా నాకైతే ఒక ఎనభై శాతం అయితే ఇడిపోని పరిస్థితిలో ఉంటారనేసి నేనైతే నమ్ముతున్నానండి. ఓకే, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పుడు దాకా అందరికీ బాయ్.